ఫ్యాట్ అవుతున్నా అన్నా, ఏ ప్రాబ్లం అయినా చపాతీ తినండి అని ఫస్ట్ సజెస్ట్ చేస్తారు.
అవును.
అది ఏమైపోయిందంటే ఈ మధ్య ఇంకా డాక్టర్ దగ్గర కూడా వెళ్ళరు.
హ్మ్.
డైరెక్ట్ ఓకే చపాతీ తింటే నేను సన్నగా అయిపోతా, నా బాడీలోనే ఏమన్నా ప్రాబ్లం ఉంటే అదంతా పోతుంది జస్ట్ విత్ చపాతీ.
హ్మ్. హ్మ్.
అది ఒక బ్లైండ్ థాట్ మ్యామ్.
అవును.
కానీ చపాతీ చాలా మందికి ఈ మధ్య పడట్లేదు.
యాహ్!
Because చాలా మందికి నెక్స్ట్ డే హెల్త్ ఇష్యూస్ రావడము, స్టమక్ పెయిన్ రావడం, because కొత్తది స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పేసి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో దానికి అంటే చపాతీలో కూడా చేసే విధానం కానివ్వండి, లేదా కలిపే పదార్థాలు, దాంతో తీసుకునే అడిషనల్ ఫుడ్ ఏదైతే కర్రీ ఉంటుందో అది స్పెసిఫిక్గా ఏమైనా ఉండాలా మ్యామ్?
హ్మ్. హ్మ్. అయితే weight loss అవ్ అన్ ఉన్నా గానీ డయాబెటిస్ ఉన్న వాళ్ళకి కూడా ఫస్ట్ థింగ్ ఏంటంటే అన్నం మానేయండి, మీరు చపాతీ తినండి అంటారు.
అవును. చపాతి.
రోటీ, షిఫ్ట్ టు రోటీ అంటాం.
షిఫ్ట్ రోటి.
అయితే రోటీ తిన్నప్పుడు ఏమవుతదంటే చాలా మ ఇప్పుడు మన యాక్చువల్‌గా ఏంటంటే నన్ను <smacks lips> మనం ఎప్పటినుంచో అన్నమే తిని ఉన్నాం కదా! ఇక్కడ ఎస్పెషల్లీ తెలుగు స్టేట్స్‌లో అయితే అన్నం మనకి చాలా ఆహ్, రైస్ రోజు ఉండాలి.
ఉమ్. అదే ఉండాలి, ఒక్కసారైనా ఉండాలి డైలీ.
మార్నింగు అదే ఆఫ్టర్‌నూన్ ఒక్క పూటన్నా మనకు అన్నం, సాంబార్, కూరలు <chuckles> అవి ఉండాలి. అయితే ఎప్పుడైతే మనము ఈ రోటీ కాన్సెప్ట్‌లోకి షిఫ్ట్ అవుతున్నామో ఆహ్, చాలామందికి రోటీ తిన్నాక వాళ్ళకి ఇంకా లావు పెరుగుతారు. చాలామందికి పొట్ట ఎక్కువైపోతూ ఉంటది. పొట్ట పెద్దదైపోవడం, రో రోటీ తిన్నాక మేము weight loss కాదు, వెయిట్ గెయిన్ అయిపోతున్నాము.
వెయిట్ గెయిన్ అయ్యి
And there is nothing, no change in my health conditions అలా ఉంటది.
ఉమ్.
అయితే కపుల్ ఆఫ్ థింగ్స్ ఇక్కడ మనము చిన్న చిన్న చేంజెసే చేసుకోవాలి రోటీ చేసేటప్పుడు. ఫస్ట్ పిండితో మొదలు పెడితే పిండి నార్మల్‌గా మనము ఆహ్, గా ఇక్కడ పిండి అక్కడ తీసుకెళ్ళి మనం మనంతట మనం గోధుమలు తీసుకెళ్ళి గోధుమలు కొని ఆడించి తీసుకొచ్చేసి గోడు గోధుమలు ఆహ్, ఆడించిన తర్వాత దాన్ని మనం జల్లించేస్తున్నాం.
ఉమ్. ఆ, అది లేదు మ్యామ్ ఇప్పుడు.
ఆ జల్లించేసి దాంట్లో ఉన్న ఫైబర్ కంటెంట్ అంతా పక్కకు పెట్టేస్తున్నాం మనం. ఆహ్, అది ఏదైతే ఉంటుందో దాన్ని బ్రాన్ అంటాం కదా!
ఉమ్.
పొట్టు. ఆ పొట్టును తీసేస్తున్నాం.
పొట్టు అంతా పోతుంది.
కాకపోతే చపాతీ చేసేటప్పుడు కంప్లీట్‌గా హోల్‌సమ్ మీరు ఎలా అయితే పిండి గిర్ని ఎళ్లి అక్కడ పిండి ఆడిచ్చి తీసుకొస్తారో దాన్ని అలాగే కలిపేసి మీరు చపాతీ చేసుకోవాలి.
ఉమ్. ఓకే.
Number one. Second ఇది ఏంటంటే మనం హ్మ్, హడావిడిలో ఆఫీసెస్‌కెళ్ళే హడావిడి అవ్వచ్చు, లేకపోతే నైట్ ఇంటికి రాగానే సూపర్‌గా ఆకలేస్తూ ఉంటది. ఈ ప్రాసెస్‌లో అప్పటికప్పుడు మనం పొయ్యి మీద పెనం పెట్టిన తర్వాత చపాతీ పిండి కలిపేసి అప్ గబగబా చేసేస్తూ ఉంటాం. ఎప్పుడు చపాతీ పిండి కలిపినా దాన్ని ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేయాలన్నమాట.
ఓకే, పక్కకు పెట్టు.
ఆ పక్కకు పెట్టినప్పుడే మనకి దాంట్లో ఇట్లా మనకి బ్లోటింగ్ కానీ, same thing is applicable for dals. ఇవన్నీ వండినప్పుడు ఎవరికైతే ఆహ్, ప దాల్ తిన్న తర్వాత, పప్పు తిన్న తర్వాత గ్యాస్ ఫార్మేషన్ ఉంటుందో వాళ్ళు ఫస్ట్ పప్పును ఒక అట్లీస్ట్ ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత వండుకోండి దాల్.
ఉమ్. Gas form.
కందిపప్పు ఏ పప్పు అయినా కానీ.
Okay.
అలా అని పప్పు అవాయిడ్ చేయొద్దు. నాకు పప్పు పడట్లేదు కాదు, పడాలి అంటే ఫస్ట్ వాష్ చేసేసి దాన్ని ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత వండుకోండి.
ఉమ్. Yeah.
Same thing is applicable వీట్కి కూడా అంతే. పిండి కలిపిన తర్వాత చక్కగా ఒక పది నిమిషాలు ఇలా చాలా ఫుడ్స్ మన కిచెన్లో ఉన్న ఫుడ్స్ కొంతసేపు అలా కలిపిన తర్వాత వదిలేస్తేనే దానివల్ల ఉండే దాంట్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మనకి అరుగుదల అది బాగుంటుంది అనమాట.
ఉమ్. న్యూట్రిషన్స్. ఓకే.
అది ఇంకొక చిన్న ఇది అనమాట టిప్.
టిప్.
థర్డ్ది ఏంటంటే వారానికి ఒకసారి గోధుమ పిండి కలుపుకొని ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టొద్దు
ఇది అంటే ఈ మధ్య అదే ఎక్కువైపోయింది కదమ్మా.
ప్లీజ్. అది పెడితే అసలు మీరు అది తినకపోవడం ఏ బెటర్. అలా పెట్టినందువల్ల ఆ వారానికి ఒకసారి మీరు గోధుమ పిండి కలిపి ఫ్రిడ్జ్, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు పిండి అప్పుడే, వారం కాదు కదా ఒక రోజు కూడా పెట్టడానికి వీల్లేదు. ఫ్రెష్ పిండి పెట్టడమే మంచిదన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టే ప్రాసెస్ టైం కన్స్టెన్స్, కానీ అలా అంటే మనం ఏరుకోరి రోగాలను తెచ్చుకోవడమే.
హ్మ్. హుహు.
అందుకని చపాతీ చేసుకోవడానికి ఏ ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా కాస్త టైం మనం కేటాయించాలి ఫుడ్ ప్రిపరేషన్కి.
ఓకే.
హెల్దీ బాడీ ఉండాలంటే కిచెన్ కూడా హెల్దీగా ఉండాలి మనకి. కాబట్టి ఫ్రిడ్జ్లో ఇప్పుడు మనం ఫర్మ్ కొన్ని ఫర్మెంటెడ్ ఫుడ్స్ ఉంటాయి చూడు, దోశ పిండి, ఇడ్లీ పిండి, ఇవి ఫర్మెంట్ అయితేనే హెల్తీ, మిగతా ఈ ఫర్మెంట్ అయితే హెల్దీ కాదు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి గోధుమ పిండి అప్పటికప్పుడు కలుపుకోండి. అండ్ అది పొట్టు అంటే బ్రాన్ అంటాం దాన్ని, దాంతో పాటే హోల్సమ్గా తింటే మీకు ఫ్రీ మోషన్ అవ్వడానికి అన్నిటికీ బాగుంటుంది అనమాట. బ్లోటింగ్ లేకుండా మీరు అనుకునే వెయిట్ లాస్కి హెల్ప్ అవ్వాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం చాలా బెనిఫిషియల్ మనకి.
ఓకే. మ్యామ్ అలాగే అంటే హ్మ్.
అండ్ ఇంకొకటి ఇంకొక మిస్టేక్ చేస్తున్నారు, పుల్కా చేసేటప్పుడు పుల్కా చేసి దాన్ని గ్యాస్ మీద పెడతారు.
ఏంటి మ్యామ్? ఆ! అవును.
ఓకే, అది పొంగుతుంది అనేసి గ్యాస్ మీద పెడితే what are you eating?
ఆ! <chuckles> air.
Okay, అది గ్యాస్ యాక్చువల్గా.
గ్యాసే గదా!
సో అలా పుల్కా చేసే వాళ్ళు బొగ్గుల మీద చేసుకుంటే బాగుంటుంది, లేదా అంటే అవాయిడ్ చేసేయండి, ఆ ప్రాసెస్ని అవాయిడ్ చేసేయండి.
ఓకే.
అసలు అది అవసరమే లేదు మీకు.
ఓకే.
ఆ గ్యాస్ మీద జస్ట్ పొంగడానికి, but you are using some fuel there. Okay, so అది అక్కర్లేకుండా మీరు ఏం చేస్తారంటే పెనం మీద నార్మల్గా పుల్కా ఎలా ఉన్నా తినండి.
హ్మ్.
లేదు మీకు ఒక మంచి ట్రెడిషనల్ వేలో పుల్కాలు పొంగాలి అంటే మన ఇంట్లో బొగ్గులు పెట్టుకొని బొగ్గులు ఒక దాంట్లో చేసి ఒక పెనం మీద సగం పుల్కా వేడవగానే ఈ బొగ్గు మీద వేసేస్తే అది మంచిది, that is good.
okay.
ఇంకా అట్లా చేయండి అంతే. ఈ చిన్న చిన్న సిల్లీ మిస్టేక్స్ చేసి మనం అనవసరంగా హెల్త్ మీదకి తెచ్చుకోవడం అంతే, తెలవకుండా చేస్తున్నాం కాబట్టి this is one of the చిన్న సజెషన్స్ అంతే.
తెలియకుండా చేస్తే తప్పులు. హ్మ్. ఓకే. మ్యామ్ అలాగే రోటీస్‌లలో అంటే తెలంగాణలో చాలా ఫేమస్ జొన్న రొట్టెలు. అవి ఇప్పుడు నేను వాటిని ఎక్కువసేపు ఒకడ ఒక్కటి కాదు అందులో సగం తినడానికి కూడా నేను చాలా కష్టపడతాను. Not like అది చ్యూ అవ్వడం అది కాదు మేడం. అంటే చాలా మందికి జొన్న రొట్టె తినడానికి ఇష్టం ఉండదు. అంత కష్టం ఎవడు పడతాడు, బయట నుంచి తెచ్చుకుందాము అని చెప్పేసి చేస్తారు.
అవును.
జొన్న రొట్టె బెనిఫిట్స్ కూడా చెప్పండి మ్యామ్, ఎట్లా ఉంటాయి?
జొన్న రొట్టి is high in protein and calcium. దీనివల్ల ఏంటంటే ఫైబర్, ఈ మూడిటి వల్ల మనకి విపరీతమైన వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
హ్మ్.
weight loss జర్నీలో ఉన్నవాళ్ళు జొన్న రొట్టి, కొంతమంది హండ్రెడ్ కేజీస్ నైంటీ కేజీస్ ఉన్న వాళ్ళు కూడా చాలాసార్లు ఈ జొన్న రొట్టిని మూడు పూట్లు తినేస్తారు విత్ డిఫరెంట్ కర్రీస్ అనమాట.
హ్మ్.
సో అది చేసుకునే పద్ధతి ఒకటి.
దాంతో ఏం కాంబినేషన్ ఆఫ్ కర్రీస్ తింటున్నామో అదొకటి. అండ్ ఇవన్నిటితో పాటు మీ ఇంటేక్ ఆఫ్ వాటర్ కానీ లిక్విడ్ ఇంటేక్ ఇవన్నీ ఎంత ఉన్నాయో. సో జొన్న వల్ల మనకు పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏమీ పెద్దగా ఉండవు.
లేవు.
బట్ జొన్న రొట్టి very helpful for weight loss అనమాట.
ఓకే.
మనము అట్లా weight loss చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ ఆల్టర్నేట్గా రోటీ, జొన్న రొట్టి. కాకపోతే ఒక రూల్, అన్నం తిన్నప్పుడు, రొట్టె తిన్నప్పుడు, ఏది తిన్నా కానీ మీరు వన్ రోటీకి వన్ కప్ ఆఫ్ కర్రీ, ఒక జొన్న రొట్టికి వన్ కప్ ఆఫ్ కర్రీ. జొన్న రొట్టి చేసుకున్న జొన్న రొట్టి ఎప్పుడైనా వేడి నీళ్ళ కాస్త గోరువెచ్చని నీళ్ళలో కలిపి, పెద్ద ప్రాసెస్ అది.
కర్రీ ఎక్కువ, ఇది తక్కువ. హ్మ్.
సో ఆ ప్రాసెస్ని కాస్త భయపడిపోయి చాలామంది తినరు. అండ్ అదంత పెద్ద టేస్టీగా కూడా ఉండదు.
ఉండదు.
బట్ కాకరకాయ కానీ జొన్న రొట్టెలు కానీ ఇవన్నీ ఒక్కసారి మనకు ఆ టేస్ట్ అర్థమైందంటే you will never leave it in.